మైలపల్లి ఓసురమ్మ తల్లి ఆలయం నందు వాటర్ ట్యాంక్ ను ప్రారంభించిన ముక్కా వరలక్ష్మి గారు. అదే గ్రామంలోని చెన్నకేశవ స్వామి వారిని మరియు ఓసురమ్మ తల్లి వారిని దర్శించుకున్న ముక్కా వరలక్ష్మి గారు. చిట్వేలు మండలం మైలపల్లి గ్రామస్తుల ఆహ్వానం మేరకు శ్రీ ఓసురమ్మ తల్లి ఆలయంలో దాత కొండల రామచంద్రయ్య గారు కట్టించిన వాటర్ ట్యాంక్ ను ప్రారంభించిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అండ్ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి గారు. అనంతరం వాటర్ ట్యాంక్ తదితర మౌలిక సదుపాయాల కోసం విరాళం ఇచ్చిన దాతలను, ఆలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ముక్కా వరలక్ష్మి గారిని గ్రామస్తులు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
పో పోనా పోనా ఈ సైడ్ నిలబడుకోండి.
తమ్ముడు మా
వేయండి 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 వేయండిలే.
ఆ, ఆ, వాళ్ళ ఆ మాట ఉమ్, అంతే. కొత్త మీరు ముఖ్యమైన బంధు బంధువులు ఏంటంటే నిదానంగా నువ్వు తెలియదు నాకు, మాకన్నా మూడేళ్ళు సీనియర్ జూనియర్. వెంగళరెడ్డి మా క్లాస్మేట్ ఉన్నాడు. అదో మాట్లాడు మాట్లాడు.
వాళ్ళు కొంచెం ఉంటుంది మన పోయినా ఒక రోజు కోర్టుకు
అదో వాళ్ళ బావ ఏదో పక్కన
పంపించాడు కదా. అదే ఇప్పుడు
గంగిరెడ్డి తిరుపతిలోనే ఉన్నాడు.
ఎక్కడున్నాడు
ఏదో రామసేన దయ్య ఇప్పుడు సూపర్ నెట్ క్యాడర్లో ఉన్నాడు మా అన్న.
వాళ్ళ బావ కొడుకు పురంపేట రోడ్లో ఆ వాళ్ళ పోయి మోటార్ చేసినారు.
ఆ రోజు వాళ్ళు ఎంత పది మందికి ఉద్యోగాలు ఇచ్చినాడు.
మోటార్ చేసి మోరీ కాడు వాళ్ళు కాక.
ఎవరు అధ్యక్షుడు అవుతున్నాడు. ఆ మాది ఎవరు ఇచ్చలేదు.